పల్లె పిలుస్తోంది, సంక్రాంతి రమ్మంటోంది. దీంతో పట్నం పల్లె బాట పట్టింది. గ్రేటర్ హైదరాబాద్ ని ఖాళీ చేసి సొంతూళ్లకు వెళ్లిపోతున్నారు ప్రజలు. కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి పల్లెలకు పయనమవుతున్నారు. ఈ నేపథ్యంలో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికుల రద్దీతో ఎలా కిటకిటలాడిపోతున్నాయో ఒకసారి చూడండి. టోల్ ప్లాజాల దగ్గర అయితే ఒకేసారి వేల వాహనాలు ఆగడంతో ట్రాఫిక్ జామ్ అవుతోంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలతో చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. టోల్ ప్లాజా దగ్గర మొత్తం పదహారు టోల్ బూత్లుంటే విజయవాడ వైపు పన్నెండు గేట్లను తెరిచారు టోల్ ప్లాజా సిబ్బంది. ఫాస్టాగ్ దగ్గర ఏదైనా ఇబ్బందులు జరిగితే తొందరగా వాహనాలు వెళ్లడానికి వీలుగా హ్యాండ్ లీడర్ సౌకర్యాన్ని కూడా అందుబాటులో ఉంచారు. ఇక రామోజీ ఫిలిం సిటీ దగ్గర వేలాది వాహనాలు బారులు తీరి ఆగిపోయి కనిపిస్తున్నాయి. చౌటుప్పల్ దగ్గర వేలాది వాహనాలతో భారీగా ట్రాఫిక్ జామ్ అయి తిప్పలు పడుతున్నారు ప్రయాణికులంతా కూడా. పంతంగి టోల్ ప్లాజా దగ్గర కూడా సేమ్ సీన్ కనిపిస్తోంది. ఇంకొక వైపు ఎంజీబీఎస్, జేబీఎస్లలో కూడా ప్రయాణికుల రద్దీని మనం చాలా క్లియర్గా చూడొచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే సంక్రాంతి రష్ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
హైదరాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్ కూడా సంక్రాంతి ప్రయాణికులతో కిటకిటలాడిపోతోంది. సంక్రాంతికి తెలంగాణలోని పల్లెలకు వెళ్లే ప్రయాణికుల కోసం టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. ఇవాళ ఒక కరీంనగర్ రూట్లోనే వందకు పైగా బస్సులు వెళ్లాయి. సంక్రాంతి రష్ పై మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో నగరవాసులంతా పల్లెబాట పట్టారు. ఇప్పటికే ప్రత్యేక బస్సులో ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీతో ఈ జేబీఎస్ కావచ్చు, ఎంజీబీఎస్, మిగతా బస్ స్టాప్లన్నీ కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి నుంచి కూడా స్కూల్ పిల్లలకు అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్కి హాలిడేస్ రావడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు రోజులు హాలిడే ప్రకటించడంతో ఇప్పటికే పల్లెబాట పట్టినటువంటి ప్రయాణికులతో ఇటు జేబీఎస్, ఎంజీబీఎస్ అన్ని కూడా కిక్కిరిసిపోయాయి. ప్రతి బస్సు దగ్గర కూడా నిల్చొని ప్రయాణించేటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా బస్సులు అన్నీ కూడా ఫుల్గా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే జేబీఎస్ దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ డిప్యూటీ ఆర్ఎం సురేష్ చౌహాన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అసలు ఎట్లాంటి పరిస్థితి ఉంది జేబీఎస్లో అన్న అంశాలకు సంబంధించి. సార్, జేబీఎస్లో ఎట్లాంటి పరిస్థితి ఉంది, ఏ రూట్లో ఎక్కువ బస్సెస్ నడుస్తున్నాయి?
నమస్కారం అండి. జేబీఎస్ నుంచి మార్నింగ్ బాగా ఉండే జేబీఎస్ నుంచి కరీంనగర్ రూట్లో బాగా పబ్లిక్ ఉన్నారండి. తర్వాత సెకండ్ నిజామాబాద్లో ఉన్నారు. మొత్తం సుమారుగా మా పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మూడు వందల సుమారు మూడు వందల బస్సులు నడిపించాం. బాగా ఇంకా ఇంకా కూడా మాకు దగ్గర ఒక ఇరవై బస్సులు కూడా పక్కన గ్రౌండ్లో పెట్టామండి. ప్రాబ్లం ఇంకా ఎంతమంది వచ్చినా కూడా బస్సులు కూడా రెడీగా ఉన్నాయి. ఎందుకంటే నిన్న బాగా పబ్లిక్ ఉండే, ఎందుకంటే నిన్న హాలిడేస్ ఉన్నాయి పిల్లలకు ఎక్కువ ఉండే నిన్న, కొద్దిగా ఇవాళ మార్నింగ్ కొద్దిగా ఇప్పుడు కొద్దిగా మామూలుగా ఉన్నారు. ఇంకా ఎన్ని బస్సులు కావాలన్నా ఇక్కడ ఉన్నాయండి, ప్రొవైడ్ చేస్తాం.
అంటే ప్రయాణికులు రద్దీ పెరుగుతుంది కాబట్టి అంటే బయట కూడా ట్రాఫిక్ పెరుగుతుంది, అంటే వెహికల్స్లో ఇక్కడికి వస్తుంటారు, ఆటోలు కావచ్చు, కార్లలో కావచ్చు, బైక్లలో వస్తుంటారు. ఆ ట్రాఫిక్ని తగ్గించడానికి బయట సెక్యూరిటీ పరంగా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు?
సెక్యూరిటీ వాళ్ళు కూడా మా దగ్గర సెక్యూరిటీ అంతా అన్ని మెయిన్ గేట్లో అన్ని ప్రొవైడ్ చేశామండి. ప్రతి పాయింట్లో ఉన్నారు. ప్యాసింజర్ని కూడా ప్లాట్ఫారం మీద రప్పిస్తాను. సెక్యూరిటీ వాళ్ళు కూడా అంతా అబ్జర్వేషన్లో ఉన్నారండి. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చామండి.
మొత్తంగా దాదాపుగా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడంతో ప్రయాణికుల రద్దీ పరంగా తగ్గట్టుగానే బస్సులను ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఒకసారి మనం జేబీఎస్ సరౌండింగ్స్ ఒకసారి చూస్తే పూర్తిగా బస్సులు కావచ్చు, ఇటు ప్రయాణికులతో పూర్తిగా రద్దీగా మారిపోయినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎటు చూసినా ప్రయాణికులు తమ సొంతూళ్ళకు వెళ్ళేటువంటి ప్రయత్నంలోనే బస్సుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నటువంటి ప్రత్యేక బస్సులను యూజ్ చేసుకుంటూ కూడా కొంచెం వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రత్యేకమైనటువంటి బస్సులు కావచ్చు, ఇప్పటి వరకు ఉన్న తిరుగుతున్నటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సెస్ ఉండడంతో కూడా కొంత ఇబ్బంది తలెత్తకుండానే ఏర్పాటు చేశామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎటు చూసినా ప్రయాణికుల రద్దీతో ఇటు ప్రతి బస్ స్టాప్ కూడా నిండిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి. అయితే బస్సుల పరంగా సంఖ్య పెరుగు రద్దీ అంటే ప్రయాణికుల రద్దీ పెరిగినప్పటికీ కూడా దానికి అనుగుణంగానే బస్సులను కూడా ఏర్పాటు చేసి ప్రయాణికులను సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేర్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో ఎలేందర్ రెడ్డి, టీవీ నైన్, జేబీఎస్ నుంచి.
సంక్రాంతి రష్ తో హైదరాబాద్ ఎంజీబీఎస్ కూడా కిటకిటలాడిపోతోంది. సంక్రాంతికి ఊళ్లకు వెళ్లేందుకు వచ్చిన వేలాది మంది ప్రయాణికులతో మహాత్మా గాంధీ బస్ డిపో కిక్కిరిసిపోయింది. అక్కడి రష్ పై మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి తెలుగు రాష్ట్రాలకు చాలా పెద్ద ఎత్తున జనాలు బయలుదేరారు. ఒక యాంగిల్లో చెప్పాలంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ డిపోలో మనం చూస్తున్నాం ప్రస్తుతం వందలాది ప్రజలు ఇక్కడ ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున అధికారులు ఇక్కడ అడుగడుగునా తనిఖీలు నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ఇక్కడ నుంచి ప్రయాణికులు పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రష్ చాలా ఎక్కువగా అయింది. ఈ రోజు సాటర్డే, రేపు సండే కావడం వల్ల ఒక్కసారిగా జనాలు ఒక్కసారిగా చాలా పెద్ద ఎత్తున వచ్చారని కూడా అధికారులు అయితే చెప్పుతున్నారు. చాలా మనం చూస్తున్నాం బస్సులో పోలీస్ అధికారులే చాలా స్వయంగా దగ్గరుండి ప్రజల్ని ఇక్కడ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారిగా జనాలు బస్సులు రావడంతో దూసుకొస్తున్నారు. అలాంటి పరిస్థితులు ఎలాంటి తొక్కింపులు తొక్కిసలాట జరగకూడదనేసి అధికారులు ముందు జాగ్రత్తగా ఇక్కడ నుంచి ఏరే ప్రాంతాలకు ప్రయత్నించే ప్రయత్నం చేస్తున్నారు. మహాత్మా గాంధీ బస్ డిపో కావచ్చు, మళ్ళీ హైదరాబాద్లోని అనేక బస్ డిపోలో ఇదే పరిస్థితి ఉంది. ఇప్పటికే అధికారులు చాలా అనౌన్స్ కూడా చేస్తున్నారు, చాలా ప్రశాంతంగా వెళ్ళండి, మీకు ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేవు. బస్సులు కూడా చాలా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్, అటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఎవరైతే ఈ సంక్రాంతి పండుగ కోసం ఇక్కడ వెళ్తున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేశారనేసి కూడా అధికారులు అయితే చెప్పుతున్న పరిస్థితి. మనం రైట్ సైడ్లో చూస్తాం అంటే ఇమ్లీబన్ మహా బస్ డిపోలోని అనేక ప్రాంతాలు బస్సు పూర్తిగా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. బస్సులు వస్తున్నాయి, క్షణాల్లోనే బస్సు నిండిపోతుంది. ఇక్కడ నుంచి కూడా ఇతర ప్రాంతాలకు ప్రజలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అనేక ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల కోసం ప్రత్యేకంగా సౌకర్యాలు కల్పించింది. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఆర్టీసీ యాజమాన్యం ప్రత్యేకంగా ఆర్టీసీ ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక సంబంధించిన మొత్తం ఆర్టీసీ బస్సులు మహాత్మా గాంధీ బస్సు నుంచి చాలా పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాయి. ఇప్పటికే వందల కొద్దీ, ఒక యాంగిల్లో చెప్పాలంటే మొత్తం హైదరాబాద్ సంక్రాంతి పండగ ఖాళీ అయిపోతుంది. అలాంటి వాతావరణం అయితే ఇమ్లీబన్ బస్ డిపోలో ఉన్న ఈ పరిస్థితిని మనం చూస్తే అర్థమవుతుంది. కెమెరామెన్ అంజీతో నూర్ మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.